అందరం ప్రయాసపడేది దేనికోసం చెప్పండి? ఉదయం నుంచి ఉద్యోగానికి వెళ్ళారు, దేనికోసం చెప్పండి? ఉదయం నుంచి భర్తలు ఉద్యోగానికి వెళ్ళి వస్తే స్త్రీలు ఏం చేస్తారు? ఇంటికాడ పనులు చేస్తారు. దేనికోసం చెప్పండి? మనము ఉద్యోగాలకు వెళ్ళాం కాబట్టి, మనం పనులు చేసి వచ్చాం కాబట్టి పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉద్యోగం ఉంది, మనకంటే పెద్ద ఉద్యోగం స్కూల్కి వెళ్ళడం. మనకంటే ఎక్కువ కష్టపడేది ఎవరు రా ఇంట్లో అంటే పిల్లలే. మనం డ్యూటీకి పోయి వచ్చి ఫోను టీవీ చూసుకుంటుంటాం, కానీ మన పిల్లలకి మాత్రం పో ట్యూషన్, ఎక్కడికి ట్యూషన్కు. మన పిల్లల్ని మనం అనుకుంటాం చదవా, వాళ్ళకి చదువు, వాళ్ళు చదువు మీద వాళ్ళకి ఎందుకు ఇంట్రెస్ట్ రాదు తెలుసా? చదువు మీద ఎందుకు ఇంట్రెస్ట్ రాదు తెలుసా? ఊరికి వాటిని మనము రుద్దుతూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. మన ఇంట్లో కూడా చూడండి, డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత భర్తను మళ్ళీ కూరగాయలు తేప అని చెప్పు, పని చేసి వచ్చిన తర్వాత నువ్వు ఇంటికాడ ఉన్నావు, నీకు అవి తెచ్చుకుని కూడా బరువు అన్నట్టు మాట్లాడతారు. పిల్లలు కూడా స్కూల్కి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్లు, హోంవర్క్ తర్వాత మళ్ళీ ఏంటి, మళ్ళీ ట్యూషన్. వాడు పొద్దున్న 9 గంటల 8 7 గంటల నుంచి లేపి వాడిని ఎప్పటిదాకా పంపిస్తున్నావు నువ్వు? రాత్రి 8 గంటల వరకు. మన చదువు మీద విసుగొచ్చేస్తుంది. అదే మీరు చేయండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనులు చేయండి. మన ఇళ్ళలో ఎవరు ఎక్కువ పని చేస్తున్నారు అంటే పిల్లలే. మనమేమో చదువుకోనికి ఏమైందిరా బరువు నీకు, 20 లక్షలు, 20,000 కట్టాను, 30,000 కట్టాను, 40,000 కాదు కాదు కాదు. అర్థమైందా? మీరు ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. మనకంటే ఎక్కువ పని ఎవరు చేస్తున్నారంటే పిల్లలే. వాళ్ళని కూడా రిలీఫ్ చేసి వాళ్ళని చూస్తే వాళ్ళు కూడా మంచిగా చదువుకుంటారు. చదువు నేను చదివించొద్దని అంటలేదు. మళ్ళీ మనకంటే పని ఎవరు చేస్తున్నారంటే పిల్లలే పని చేత కదా అనుకుంటే మనకంటే ఎక్కువ చేసేది పిల్లలు వాళ్ళే. వాళ్ళు ఎంత వాళ్ళ బ్యాగులు ఎలా ఉంటాయమ్మా? వాళ్ళ బ్యాగులు ఎలా ఉంటాయమ్మా? సంచులు మోసినట్టు ఉంటాయి, అమ్మాలు సంచులు మోసినట్టు. అంటే ప్రయాసము, చదువుకోరా చదువుకోరా, చదువుకుంటే ఏమొస్తా అంటే కళ్ళు పోతాయి. అర్థమైందా? కళ్ళు పోతాయి చెప్పండి అంటే అద్దాలు వస్తాయా లేదా? అర్థమైందా? ఊరికే చదివితే ఏమొస్తుంది చెప్పండి? అద్దాలు వస్తాయి. ఊరికే చదువు హాస్టల్ వేసామనుకో, ఫెయిల్ అయితే ఏం చేస్తాడు? ఏ చెట్టు ఏ ఫ్యాను. అర్థమైందా? అంటే ఎన్నో విధాల నష్టం. అంటే అధిక విద్య ఏముందని తెలుసా? వెరితనం చేస్తా అంట అధిక విద్య. అధిక విద్య ఎర్రితనం ఎలా చేస్తా అంటే, బాగా చదువుకున్నాడు ఏమంటే తెలుసా? దేవుడే లేడు అని బుద్ధి లేదు ఇక వాడు. అందుకనే నాలాగా చదువుకున్నాడు ఏదైనా వాక్యం నేర్చుకొని ఇలా చెప్తారు. కానీ మంచి చదువుకొని మంచి వాక్యం చెప్తారు, చాలా మంచిది. అదే చదువుకోవద్దు అంటలేదు. అర్థమైందా? కనుక ప్రియులారా, ఈ ప్రయాసం అంతా అందరం కోటి విద్యలు దేనికోసం చేస్తున్నాం అంటే కూటి కోసం అంటున్నాం కదా, కూటి కోసం అంటాం కదా. ఈ కూడు ఏం చేస్తుందంటే ఓ రోజు నిన్ను మట్టిలోకి తీసుకెళ్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం.
ప్రేమ కలిగి ఉండుటకు,
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రయాసపడుడి.
అర్థమైందమ్మా? దేనికోసం ప్రయాసం చేయాలంటమ్మా?
భార్య భర్తల్లో ప్రేమ లేదు, అత్త కోడళ్ళలో ప్రేమ లేదు, తల్లిదండ్రుల్లో ప్రేమ లేదు, అక్క చెల్లెళ్ళలో ప్రేమ లేదు, అన్నదమ్ములలో ప్రేమ లేదు, ఇంట్లో ప్రేమ లేదు, పక్కింటి వారితో ప్రేమ లేదు, ఈ వీధిలో ప్రేమ లేదు, పక్క వీధిలో ప్రేమ లేదు. అంటే ఏం తెలుసా? ఆ ప్రేమ లేదు కాబట్టి మీరు డబ్బు కోసం కష్టపడుతున్నారు, మంచి తినాలని కష్టపడుతున్నారు, మంచి సంపాదించుకోవాలని కష్టపడుతున్నారు, బంగారం కోసం ప్రయాసపడుతున్నారు, ఏంటి ఇల్లు కోసం ప్రయాసపడుతున్నారు, ఒక కారు కోసం ప్రయాసపడుతున్నారు, దేని దేనికో ప్రయాసపడుతున్నారు. కానీ ఆ ప్రయాసము నువ్వు చనిపోవడంతో ఏమైపోతుంది తెలుసా? మట్టిలో కలిసిపోతుంది. కానీ నువ్వు ప్రయాసపడాల్సింది ఏం తెలుసా? ప్రేమించే విషయంలో ప్రయాసపడు. మంచి మాట చెప్పేవాడు ఏం చేస్తారమ్మా? ప్రేమించి చెప్తాడు.